తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
రైతులు కాదు, వీళ్ళే ఆయన చెప్తున్నాడు రైతులేమో రైతులకు వాళ్ళకి సహాయం కావాలనే అది డ్రాఫ్టే కదా సార్.
వచ్చారు కదా. అంటే టీవీలలో చూస్తుంటే రైతులు బయటకు వస్తే కలెక్టర్ వచ్చి ఇచ్చిపోతారని.
ఇప్పుడు ఓన్లీ డ్రాఫ్టే కదా సార్. ఇప్పుడు ఉండేది ఓన్లీ డ్రాఫ్టే కదా ముసాయిదా కదా సార్. మార్నింగ్ నుంచి ఉన్నారు వాళ్ళు.
కలెక్టర్ బయటకు ఎందుకు వస్తలేడు?
వీళ్ళు కూడా పోవచ్చు కదా సార్. ఇప్పుడు సార్ ఒక మినిస్ట్రియల్ పవర్స్ ఉన్నటువంటి వ్యక్తి రోడ్డు మీదకి వచ్చి ప్రతి ధర్నా కోసం తీసుకోవాలనుకుంటే అదే అంటే సార్ ఇస్తారు కదా సార్.
ఇది పబ్లిక్ సర్వెంట్. ముఖ్యమంత్రులు బయటకు వచ్చి కలుస్తారండి.
కరెక్ట్ గారు సార్ మనం పవర్స్ మినిస్ట్రియల్ పవర్స్ కాబట్టి మనం చెప్పలేం కదా సార్, మీకు తెలియదు.
పబ్లిక్ సర్వెంట్ పబ్లిక్ సర్వెంట్ లాగా ఉండాలి కదా. వచ్చి మాట్లాడు. ఆయన ప్రొటెక్షన్ ఏంటి? అంతా రభస చేసే బదులు ఆయన ప్రొటెక్షన్ ఏంటి? భయపడుతుండా? ఈ పోలీసులు ఆపిరిడా? ఇది మన ఏంది రామారెడ్డి బ్రిడ్జ్ ఉంటుంది కదా, యూటర్న్
వీడియో ఇస్తున్నా.
2 పంటలు పట్టి
అవును అవును సార్.
మేము పోయేటట్టు లేదు. కలెక్టర్ గారు వచ్చి గీడికి వచ్చి మీ దగ్గర మా దాంట్లో అవసరం లేదు, ఇక బారికేడ్ల కాడికి వచ్చి తీసుకొని పొమ్మని అంతే అయిపోతుంది.
అవును అవును.
ఇక జిద్దుకు వచ్చేసింది కథ అందులో ఏమి
అయిపోతుంది కదా.
రైతులే సార్ అప్పటి నుంచి మాట్లాడేది అదే కదా సార్, మార్నింగ్
లేదు.
అప్పటి అదే కదా సార్ నడిచేది, అదే అక్కడనే వస్తుంది కదా సార్ ఆయన.
నుంచి అదే కదా సార్ డిస్కషన్. మీరు కూడా ఉన్నారు అప్పటి నుంచి అదే కదా సార్ డిస్కషన్.
అంటే ఎవరు కరెక్ట్ అంటారు
ఆయనకి ఎందుకు ఆయన?
ఎవరు తప్పు
కాదు సార్, ఆడ దాకా
అంతే అంతే ఏంది
ఒప్పులను మేము డిసైడ్ చేస్తలేము
రాదా అని అంటారు.
మరి? అందుకే మేము ఏం చేస్తాం మరి?
సార్.
నేను చేస్తాను చెప్తాం అంతే కదా.
మరి
కూర్చుండి దాని కూడా ఏం చేయాలా? ఇప్పుడు మేము కొట్లాడుతున్నామా? ఏమైనా కత్తులు కట్టాలు తీసుకోవచ్చు కొట్లాడి నీకు ఎందుకు?
కాదు సార్, ఇప్పుడు సార్ మినిస్ట్రియల్ పవర్స్ ఉన్నాయి, సార్ను మనం గైడ్ చెప్పలేము కలెక్టర్ సార్కు.
అందుకే నేను ఏమంటున్నా, కలెక్టర్ సార్ ఏం చెప్తారు? ఇప్పుడు మంది రోజు ఒకరికొకరు జమ అవుతారు. అది ఆయన వచ్చి తీసుకునే దాకా అది ఎవరు డిఎస్పీ గారు ఇది పక్క, ఇది ఫిక్స్. ఇక అలా ఎవరు మేమేం చేసేది లేదు. మేమేం చేసినా కానీ మనం రాలేస్తారు కూడా. ఈ దొంగలు వీళ్ళేమో మాట్లాడుకున్నారు అంటారు. అట్లా పరిస్థితి. మేము 20 మంది పోదామంటే కూడా తప్పట్టు అంటారు కూడా.
అవును అవును.
ఇప్పుడు మేము ఖాళీ చేసి లోపలికి పోతేనే మీరెందుకు పోతారు, మేము రావద్దు అంటారు.
ఈ 10 మంది 20 మంది పైన బాగుంటుండే.
ఎస్పీ గారు సంజాయిస్తాను పోతేనే అట్లా అంటారు. రైతులను ఎట్లుంటుంది? ఆవేశం ఉంటుంది.
అవును.
ఏం కాదు.